YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు బెనారస్ చీర కట్టుకుని బెనారస్ చీరలతో మీ ముందుకు వచ్చింది రాధమ్మ. చాలా రోజుల తర్వాత ఒక సీక్రెట్, పది రోజులు మాయమైపోయిన రాధమ్మ ఎక్కడికి వెళ్ళిపోయింది అంటే పరమేశ్వరి దగ్గరికి వెళ్ళానండి. వారణాసిలో అన్ని వదిలేసుకుని చాలా ఆనందంగా స్వామితో అమ్మతో అక్కడ వీధుల్లో తిరుగుతూ ప్రపంచాన్ని మర్చిపోయి పరమేశ్వరుని తలుచుకోవడం అంటే కనకనం అక్కడ ఈశ్వరమయం అంటారు కదా, ప్రతిదీ శివలింగమే. అక్కడ ఏ చిన్న రాయి చూసినా శివలింగమే అంటారు కదా. అక్కడకెళ్ళిన తర్వాత అండి అసలు జీవితం మొత్తం మర్చిపోయి చాలా ఆనందంగా బ్రతికేసి మళ్ళీ రీయాక్టివేట్ అయిపోయి మనం ఎక్కడికి వెళ్ళినా చీరలు వదలం కదా, కాసిన్ని చీరలు పట్టుకుని మీతో కూడా ఆ ఆనందాన్ని షేర్ చేసుకుంటూ సరదా బెనారస్ చీరలకి చూడ్డానికి కూడా ఆనందమే అనిపిస్తూ ఉంటుందండి. షాపుల్లో వాళ్ళు చూపిస్తూ ఉంటే ఏ కలర్ సెలెక్ట్ చేసుకోవాలో తెలియక అసలు. ఇది మంచి ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో. ఇది మస్టర్డ్ ఎల్లోకి మొత్తం చీర అంతా లతల్లా వచ్చింది. బెనారస్ పట్టులోనే హ్యాండ్లూమ్స్ కాకుండా పవర్ లూమ్స్ అండి ఇవన్నీ. రిచ్ పళ్ళు ఇచ్చారు, బ్లౌజ్ ఏమో రన్నింగ్ ఇచ్చేస్తారండి, కానీ వీళ్ళు బ్రొకెట్ బ్లౌజ్ లా వచ్చింది. బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది చీర మొత్తం. రాధమ్మ సెలెక్షన్ లో బెనారస్ చీరలు చూడాల్సిందే. ఇదిగో <laughs> మస్టర్డ్ ఎల్లో. ఎక్కువ మాట్లాడకూడదు అనుకుంటా ఉంటాను, మళ్ళీ మాట్లాడేస్తా ఉంటాను, రిపీట్ అయిపోతానే ఉంటది, ఇదే లైఫ్. ఓకే, ఇదొక చీర. <laughs> అన్ని అన్ని వెరైటీలు వెరైటీకి ఒక్కొక్కటి తీసుకున్నానండి. నిజానికి అక్కడ కొన్ని హోల్సేల్ షాప్స్ ఉంటాయంటండి, ఉంటాయి. వాటిల్లో ఏంటంటే వాళ్ళు కలర్కి నాలుగైదు మినిమం ఇచ్చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా అవన్నీ తీసుకోవాల్సి వస్తుంది. కానీ నేను అన్ని షాపుల్లోని నేను ఇలాగే తెచ్చుకుంటాను, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ తెస్తాను. ఇది కాటన్ ఏమో క్లాత్లు నాకు తెలియదండి, సిల్క్ సిల్క్ మిక్సింగ్ లాగే ఉంది ఇది. చాలా బాగుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ అంతా ఇలా పింక్ వచ్చింది, పళ్ళు బ్యాక్ సైడ్ ఇలా ఉంది. చీర మొత్తం ఆరెంజ్ అండి, ఆరెంజ్కి పింక్ కాంబినేషన్ చాలా బాగుంది ఇది. ఇది నేను నాలుగు వేలు ఐదు వేలు అలా కొనుక్కునేదాన్ని. ఈ రేట్లు రాధమ్మ దగ్గర మాత్రమే దొరుకుతాయి, మంచి క్వాలిటీ అది కూడానే.
ఏ ఎవరైనా వీటిని తక్కువ రేటుకి వచ్చినాయి, తక్కువ రేటుకి ఇస్తున్నాం కదా అని క్వాలిటీ తక్కువ అనుకుంటారేమో అని నేను తెలియచేస్తున్నాను అంతే అండి. నెక్స్ట్ బ్లౌజెస్ నేను చూపించినా కూడా బ్లౌజెస్ లేదంటున్నారు, ఇంకా అందుకని బ్లౌజ్ లేదు అనుకునే తీసుకోండి, బ్లౌజ్ ఉంటే లక్ అంతే. ఇది పక్కగా బ్రొకెట్ బ్లౌజ్ చూపించాను, ఎప్పుడైనా ఎక్కడైనా ఒకటి మిస్ అయితే అవ్వచ్చు, సో అందుకని ముందుగానే తెలియజేస్తున్నాను. అసలు ఒక దాన్ని మించిపోయి ఒక చీర అండి. అసలు చూడండి ఈ కలర్ చూడండి, బెనారస్. <laughs> ఈ చీరలు అందమే వేరు కదా. కంచి చీరలు ఒక ఎత్తు అయితే అండి, బెనారస్ చీరలు ఒక రేంజ్ అండి. బెనారస్ పట్టు రాణులు ఎక్కువ కట్టేవారంట. కంచి పట్టు చీరలు కంకటాల వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు కదా, అలాగే ఇప్పుడు ఈ బెనారస్ చీరలు రాణులు ఎందుకు మనమే కడదాం, రాధమ్మ కడితే మీరు కడతారు నేను కడతాను అనుకుందాం. ఎంత బాగున్నాయో చూడండి. ఈ చీర అంతా లతల కింద ఇచ్చారు, పైనేమో ఆ చిన్న బోర్డర్ ఇచ్చారండి, కిందేమో పెద్ద బోర్డర్ ఇచ్చారు. పింక్ అవుట్ లైన్ లో వచ్చింది. చీర మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చినట్టు వచ్చేసింది. పళ్ళు కూడా చూపించేస్తాను. బ్లౌజ్ అయితే ఈ పళ్ళు లైన్స్ వచ్చిందండి, రిచ్ పళ్ళు ఇచ్చారు. చాలా అసలు ఒక రేంజ్ లో కనిపిస్తుంది నా కంటికి ఇది. ఇది ఇలాగా నేను అందుకే ఇవి పళ్ళుకి వీళ్ళు ఇచ్చేసారు రెడీగా, ఇది ఇలా కట్టేసుకోవచ్చు ఫాల్ కుట్టించుకుని. నేను మాత్రం ఉంచి ఇవన్నీ పనిగట్టి కట్ చేయించేసి జిగ్జాగ్ చేయించి <laughs> జిగ్జాగ్ చేయించేసి అప్పుడు కడతా. ఇది రిచ్ రిచ్ బ్లౌజ్ ఇచ్చారండి. బ్లౌజ్ ఇదిగో అర్థమైందిగా. ఏంటో ఈ రాధమ్మ ఎలాగో చూపించేస్తుంది, తిట్టి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చేస్తుంది అంతే. అదిగో కనిపిస్తుంది, దగ్గర క్లోజప్ తీసారా. కలర్కి పింక్ అయిపోయింది. ఇది మంట పెట్టిందంటే ఇంకొక అమ్మాయి అంట. మంచి పింక్ అండి. నాకు క్లాత్ లేవో చెప్పారు కానీ గుర్తులేవు, అందుకే నేను కూడా చెప్పట్లేదు. ఇప్పుడు ఎవ్వరు నాలెడ్జ్ లేకుండా లేరని మాత్రం నాకు అర్థమైంది. రిచ్ పళ్ళు, పింక్ అండి. చీర మొత్తం ఈ ఇలాగా డిజైన్ వచ్చింది, పైన కింద సేమ్ బోర్డర్స్ అండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చేసినట్టున్నారు, చూస్తున్నాను. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా అసలు ఒక రేంజ్ లో ఉంటుంది బ్లౌజ్, బోర్డర్స్ కదా, చాలా బాగుంది. ఎక్కడ ఆగం. ఇదిగో చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. నచ్చితే మీది, నచ్చకపోతే sirihasini అమ్మవారిది. మనకు ఒక అమ్మాయి ఉందండి ఇక్కడ.
ఇది మీ రాధమ్మ. ఇదొక చీర. ఎల్లోలు ఎక్కువ వచ్చేసినాయి. ఒక్కొక్కసారి నా సెలెక్షన్ ఒక్కొక్క కలర్కి వెళ్ళిపోతుందండి. ఈసారి మస్టర్డ్ ఎల్లో ఎక్కువైపోయింది. రిచ్ పళ్ళు, saree మొత్తం తెగ ఇష్టంగా బోల్డ్ రేట్లు పెట్టుకొనుకునేదాన్నండి. అందుకే ఇప్పుడు నేను ఇచ్చే వాళ్ళందరూ అంత మంచి క్వాలిటీ తక్కువ రేట్లతో కొనుక్కుని కట్టుకుంటారు. చీర బ్లౌజ్ అలా వచ్చిందండి, పళ్ళు ఇలా వచ్చింది. చీర బ్యాక్ సైడ్ కూడా కావాలని చూపిస్తున్నాను. ఇలా వచ్చిందండి కటింగ్. దీనికి ఎల్లోకి రెడ్ అండి, మస్టర్డ్ ఎల్లోకి రెడ్ పింక్, ఇది పింక్ అంటండి. కలర్స్ తెలియని రాదమ్మా, కలర్స్ చెప్తూ చీరలు అమ్ముతూ. అదొక చీర, ఇదొక saree అండి. ఇది కూడా సేమ్ అదే క్లాత్. క్లాత్ ఏంటో చెప్పకుండా అదే క్లాత్ అదే క్లాత్. ఎందుకంటే ఈ చూడగానే అందరికీ అర్థమైపోతే నాకు మాత్రం మీ క్లాత్లు మర్చిపోతాను. నేను నచ్చితే కట్టుకుంటాను, అన్ని డీటెయిల్స్ తెలుసుకోను. మీకోసం తెలుసుకోవడానికి ట్రై చేసినా బ్రెయిన్ అంతవరకే పనిచేస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది blouse, rich blouse. Back side ఇలా వచ్చింది. ఇది సిల్క్ అండి, ఇది క్లాత్ చాలా బాగున్నాయి. ఇవి క్రాస్ డిజైన్స్ వచ్చినాయి. చాలా అసలు ఇంకా ఒక రేంజ్ చూడ్డానికైతేనే పార్టీ వేర్ అండి. ఏం క్యాజువల్గా కూడా కట్టేసుకోవచ్చు. నేనైతే కట్టేసుకుంటాను. నేను నాకు పార్టీ బయటకు ఒకటి ఇంట్లోకి ఒకటి కాదు, పొద్దున్నే కట్టేసుకుని ఇంట్లో ఏది అవసరం వచ్చినా అలా వెళ్ళిపోతూ ఉంటాను. మీరు కూడా అలా వెళ్ళిపోండి. ఇది కోట అండి. ఇవి కూడా అసలు అసలు కలర్స్ అయితే సెలెక్షన్ కష్టం అయిపోయింది. ఫస్ట్ టైం నాకు ఇంత కష్టపడాలని తలపట్టు కూర్చున్నాను అనమాట. చాలా అసలు కోట అండి, బెనారస్ కోట ఇది కూడా. ఇవి ఫేమస్ కదా మనకి. ఇవి ఆ కళాంజలి కళానికేతన్ వీటిల్లో అండి రోల్స్ కర్రలు ఉంటాయి కదా, వాటికి చుట్టేసి ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అలా అనకూడదు కదా, ఎక్కువ రేట్లకి అమ్ముతారండి. ఇది రిచ్ పళ్ళు. ఆ ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్. saree మొత్తం క్రాస్ లైన్స్ ఇచ్చేసారు, పైన కింద రెడ్ సపోటా కలర్. ఇంకా అసలు అల్టిమేట్ మాట. ఇది పార్టీస్ కి, బర్త్డే పార్టీస్ అని ఆ చిన్న చిన్నవి వాటికి కట్టుకెళ్ళిపోవచ్చు, బయటికి కట్టుకెళ్ళిపోవచ్చు, క్యాజువల్ గాని కట్టుకోవచ్చు, పార్టీ వేర్ గాని వాడచ్చు. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. దానిలోనే this is another colour and it's very attractive pink and with red combination, same design, cross lines, rich pallu and brocade blouse.
This is the blouse కదా. కళ్ళు చెదురుతున్నాయి కదా చూపిస్తుంటే, నాకు కూడా ముందు నాకు చెదిరిపోతున్నాయి, <laughs> మీకు ఎలా ఉందో కానీ చాలా బాగున్నాయండి కాంబినేషన్స్. ఇంకొకటి చెప్తున్నాను, ఎవరైనా సరే saree తీసుకున్న తర్వాత నచ్చకపోతే పంపించేసే ఉద్దేశం ఉన్న వాళ్ళు కొంతమంది, ఒకళ్ళిద్దరు నాకు మళ్ళీ దెబ్బేశారు, చీర పాడు చేసేసి పంపించారు. ఇది మీకు నాకేం మళ్ళీ ఏం మాట్లాడాలో తెలియలేదు. ఈ saree మీకు saree రిసీవ్ చేసుకున్నప్పుడు వీడియోస్ తీసుకోండి, ఓపెన్ చేసుకుని కూడా వీడియో తీసుకుని అది ఎక్కడ కటింగ్స్ రాకుండా కంటిన్యూస్ వీడియోనే అయ్యి ఉంటేనే నేను saree వాపస్ తీసుకుంటా. చాలా పెద్ద లాభాలన్నీ అందులోకి వెళ్ళిపోతాయండి నాకు. ఇది కాటన్, బెనారస్లోనే cotton, Lux green, white design, ఫ్లా floral design లాగా లైట్గా ఇచ్చారు. బోర్డర్స్ రెండు ఇచ్చారు. మొత్తం ఆల్ ఓవర్ చీర అంతా ఒకటే. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇచ్చారండి. ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ కాదు, బ్రొకేడ్ సేమ్ బాగుంది, బ్రొకేడ్ అనే అనొచ్చు. ఇది పళ్ళు అండి, కట్ చేసుకోవాలి. బ్లౌజులు ఉన్నాయండి, బ్లౌజులు చూసుకోవట్లేదు సరిగ్గా, నన్ను కంగారు పెట్టేస్తున్నారు. బ్లౌజ్ లేదు బ్లౌజ్ లేదు. అక్కడ నాకు లక్కీగా మొన్న ఒకసారి అయితే మంగళగిరిలో అక్కడ ఉండగానే బాబు బ్లౌజ్ లేదని ఎవరో పెడుతున్నారంటే చీర కొలుచుకోండి రన్నింగ్ వస్తుంది అది అని చెప్పి అబ్బాయి దగ్గరుండి చెప్తే అప్పుడు ఇద్దరు ముగ్గురు వల్ల నాకు అలాగా కొంచెం చూసుకోండి, అయినా నేను బ్లౌజ్ లేదని చెప్తున్నా. ఇది బ్లౌజ్ విత్ బ్లౌజే ఉంటుంది మోస్ట్లీ. ఇది కాటన్ అండి, బెనారస్ కాటన్. బెనారస్లో కాటన్స్ అండి వన్ ల్యాక్ అబోవ్ గోల్డ్ జరీస్ తోటి ఇచ్చేసారు. అసలు అవి చూస్తే మతిపోయింది, అసలు మన జరీ కోటలు అసలు పనికిరావన్నమాట, అంత అసలు అందంగా ఉన్నాయి అవి. టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకు రేంజ్లో ఉన్నాయంటండి. కబుర్లు చెప్పేస్తున్నానా. ఇది సపోటా కలర్ అండి, దీని మీద వైట్ లైట్గా అసలు థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చారు. వీవింగ్లో వస్తుందో మరి, వీవింగ్లోనే వచ్చేసింది. హ్యాండ్లూమ్స్ పవర్ లూమ్స్ అన్న మాత్రం చూడకండి, ఇది పవర్ లూమ్స్ లాగే ఉంది. సో తక్కువ రేట్ కదా మనకి హ్యాండ్లూమ్స్ అంటే అండి ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ అబోవ్కి వెళ్ళిపోతే హ్యాండ్లూమ్స్ మనం సపోటా కలర్ అండి, ఇంట్లో కట్టుకోవడానికి బాగుంటాయి ఇవి. రెండు వేలు లోపే ఉంటాయి ఈ చీరలు కదా. మామూలుగా ఇవి త్రీ థౌజండ్ మనకి షోరూమ్స్లో. నేను ఎక్కువ ప్రాఫిట్స్ వేసుకోవట్లేదు, ముందే చెప్తున్నాను. అందుకని మీరు తక్కువ రేట్ చీరలు అనుకుంటారు, అమ్మ అమ్మి వాళ్ళు గొడవ చేసేస్తున్నారు. అమ్మి వాళ్ళు గొడవ ఏంటంటే, అమ్మ మీరు అంత తక్కువ రేటుకి ఫస్ట్ క్వాలిటీ ఇచ్చేస్తున్నారు, తక్కువ రేటుకు చీరలు అనుకుంటారమ్మా అని చెప్పి నాకు అమ్మి వాళ్ళు గొడవ చేశారు. సో నేను మంచి క్వాలిటీ నాకు ఇంతకు మించి వీటిలో ఉండదని అనుకుంటున్నాను. ఇది ఇది పళ్ళు అండి, చాలా బాగా ఇచ్చారు పళ్ళు డిజైన్. ఇది బ్లౌజ్ అండి, బ్రొకెట్ బ్లౌజ్. saree మొత్తం సిల్వర్ కలర్, పిస్తా గ్రీన్ అండి. చీర మొత్తం సిల్వర్ అండ్ పిస్తా గ్రీన్ కాంబినేషన్లో క్రాస్ లైన్స్లో ఒక రేంజ్లో కనిపిస్తుంది. ఇవి మీకు బయట వారు ఎవరైనా అయితే ఐదు వేలు ఆరు వేలు తక్కువ అమ్మరమాట. అవునా? బాగుంది కదా? ఇది మీది కాకపోతే నాది.
Green or biscuit ఇది లక్స్ గ్రీన్.
లక్స్ గ్రీన్ పిస్తా గ్రీన్ అన్నానంట, కరెక్షన్ చేస్తున్నాను. ముందు చూపించిన చీర లక్స్ గ్రీన్ అండి. ఇది ఈ కలర్ ముందు చెప్పేయండి. ఏం కలర్ ఇది? స్కై కలరా? బ్లూ అంట, బ్లూ కాదు, నేను ఒప్పుకోను. ఇదండి బీవీకే కాలేజ్ వాళ్ళు ఎవరున్నారు? బీవీకే కాలేజ్ యూనిఫామ్ కలర్ అండి ఇది.
అదంత డార్క్ గా ఉండదు, ఇది లైట్
కాదు, ఇది స్కై బ్లూ కాదు, బ్లూ అండి.
బ్లూ.
ఇప్పుడు ఇప్పుడు మన వ్యూయర్స్ లో ఇది కలర్ చెప్పిన వాళ్ళకి మంచి ప్రైజ్ ఇవ్వబడును. చెప్పండి నాకు. చాలా బాగుందండి కలర్. పైన కింద థ్రెడ్ బార్డర్స్ తో చీర మొత్తం వైట్ థ్రెడ్ వర్క్ లాగే వచ్చింది. ఆ అసలు రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. సిల్క్ మిక్సింగ్ లాగే వచ్చిందండి. ప్యూర్ కాటన్ కాదు, ప్యూర్ సిల్క్ కాదు. చక్కగా అసలు స్మూత్ గా తేలిగ్గా ఒక రేంజ్ లో ఉంది ఇది. పళ్ళు బ్లౌజ్ ఏమో ఇలా ప్లెయిన్ ఇచ్చారండి బోర్డర్స్ తోటి, బ్రొకేడ్ లాగే వచ్చింది ఇది కూడా. సరే, నచ్చితే ఒకవేళ మీకు తీసుకున్న వాళ్ళకి ఫోటో పెడతాను, సరేనా? వీడియోస్ యాక్చువల్గా రిలీజ్ అయిన వీడియో కూడా నేను ముందు చేసినా రిలీజ్ చేయలేక అర్జెంటుగా అప్పటికప్పుడు అనుకుని వెళ్ళిపోవడం వల్ల అండి గ్యాప్ వచ్చేసింది మనకి. ఇది పింక్ అండి, మంచి పింక్కి ఇగో థ్రెడ్ వర్క్, వైట్ థ్రెడ్స్ తోటి పళ్ళు ఇది ఇలా వచ్చింది. రిచ్ పళ్ళు అనే చెప్పొచ్చేమో దీన్ని. బ్లౌజ్ ఏమో బ్రొకేడ్ ఇలా వచ్చింది. థ్రెడ్ వర్క్ అండి, థ్రెడ్ వర్కే మొత్తం చీర అంతా. మంచి పింక్. ఇదిగో మడతలు వచ్చేస్తాయి కదా, ఎక్కువ నలిగిపోయినట్టు కనిపిస్తుంది, కానీ స్టాక్ నేనే ఇలా తీసుకొచ్చాను. చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు పెట్టండి. ఇవి కొంచెం బెనారస్ జార్జెట్స్ డ్రెస్సులు కూడా చూపించాను. ఇంకా చాలా ఉంది స్టాక్ ఇక్కడ. నాలుగు నాలుగే చూపిద్దాం అనుకుంటాను కానీ స్టాక్ ఎక్కువ ఉండిపోయి. ఇదొక చీర అండి. అసలు ఎంత స్మూత్గా ఉందంటే ఈ క్లాత్ చాలా స్మూత్గా ఉంది. బనారస్ చీరలు ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు కదా అని. ఇది కటన్ సిల్క్ అండి. కటన్ సిల్క్ అంటే వాళ్ళ నేటివ్ పట్టు అంటండి. ఆ సో ఇది చాలా స్మూత్ గా చాలా బాగుంది. బుట్టీస్ వచ్చింది చీర అంతాని. యాక్చువల్ గా నేను కూడా ఒకటి తీసుకున్నాను, ఇందులో సిల్క్ తీసుకున్నాను. లాస్ట్ వీడియోలో మీరు ఎవరు తీసుకోకపోతే మీరు వదిలేసిన చీర నేను తీసుకున్నాను. ఇది దానికంటే కొంచెం బాగుంది. ఇది పట్టులాగా, అది జార్జెట్ అనుకుంటాను, సేమ్ కాంబినేషన్. సో చీర మొత్తం వాళ్ళు బ్లౌజ్ ఏమో ఇలాగా వచ్చిందండి. బోర్డర్స్ ఒకటి ఇచ్చి ప్లెయిన్ ఇచ్చేసారు. చీర రిచ్ పళ్ళు, బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. బాగుంది చీర, చాలా బాగుంది. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే, చీర అంతా చూపించట్లేదు నేను, చీర పళ్ళు చూపిస్తున్నాను కదా, ఇదిగో. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. నలిపేశాను, మా పిల్లలే తిడతారు అలా నలిపేస్తున్నారు ఏంటి మమ్మీ అని. ఇది బెనారస్ జార్జెట్ అండి. జార్జెట్ కాదు, ఇది బెనారస్ పట్టు అండి. ఆ పళ్ళు అండి, ఇది రిచ్ పళ్ళు వచ్చింది. బ్రొకేట్ బ్లౌజ్, మొత్తం చీ బ్లౌజ్ అంతా saree బ్యాక్ సైడ్ అంతా క్రాస్ లైన్స్ ఇలా వచ్చిందండి కటింగ్. చాలా నీట్ వర్క్ అన్నమాట. కాంబినేషన్ అయితే చాలా అఫీషియల్ లుక్ వచ్చేస్తుంది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. మనకి రేటుని బట్టి జరీలు వాడుతూ ఉంటారండి. వన్ గ్రామ్ అని, ప్యూర్ అని, సెమీ అని రకరకాలుగా వాడతారు. మన రేటుని బట్టి మనం ప్యూర్ని డిసైడ్ చేసుకోవచ్చు. అంత మోసం చేసేయారండి ఎవరో ప్యూర్ అని చెప్పేసి. ఇది ప్యూర్ కాదు, కానీ మంచి అపీరెన్స్ తోటి ఉంది. మనకి ఇంత తక్కువ రేటుకి వస్తుంది అంటేనే జరీని మనం ఎస్టిమేషన్ చేసేసుకోవచ్చు. ఇది సెమీ కటన్ పట్టు అని ఇచ్చారండి. వీటిని మష్రూమ్ అని రకరకాలుగా రకరకాల పేర్లు పెడుతున్నారు. కానీ ఇది సెమీ బెనారస్ పట్టు అండి. కటన్ పట్టులోనే సెమీ అండి, సెమీ. సో పింక్ రిచ్ పళ్ళు, తక్కువ రేటుకి వచ్చినాయి ఇవి కూడా. యాక్చువల్గా బ్లౌజ్ అంతా ఇలా వచ్చింది. పల్ బార్డర్స్ చిన్న బార్డర్స్ పైన కింద ఈక్వల్ బార్డర్స్ ఇచ్చారు. బాటిల్ గ్రీన్ అండి ఇది. మంచి గ్రీన్కి మంచి పింక్, మొత్తం ట్రెడిషనల్ కాంబినేషన్ అండి. ఇది మాత్రం ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఇవి మనకి టూ థౌజండ్ లోపు వచ్చేసినాయి అండి. ఇంత ఇంత జరీతో మనకి ఇవి మంచి బాగా కనిపించినాయి నాకు. అందులోనే two colours three colours available చేశాను నేను.
ఇది ఇంకొక కలరు, ఓపెన్ చేయకూడదు అనుకుంటూనే ఓపెన్ చేస్తున్నా మీరాదమ్మ. పింక్ పింక్ బ్లౌజ్. ఈ ఇది వైన్ కలర్ కదా, వైన్ కలర్ కండి మంచి పింక్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ అండి, కట్టన్స్ కొంచెం తక్కువ వర్క్ ఇస్తారండి. చీర అంతా బుటీస్ వచ్చింది, పైన కింద చిన్న చిన్న బోర్డర్స్, చాలా neat work, curtains semi quality అండి, ప్యూర్ కాదు. అందుకే మనకి రెండు వేలు లోపు వస్తుంది. తక్కువలో అవైలబుల్ చేయమంటున్నారు. జరీ కొట్టలు కూడా అవైలబుల్ చేయమన్నారు కదండి. వీలైతే నేను అవి కూడా చేయడానికి చూస్తాను. ఇందులో అన్ని వెరైటీస్ నేను దగ్గర దగ్గరగా రెండు వేల దగ్గర నుంచి ఇరవై వేల వరకు నేను అవైలబుల్ చేయాలని ట్రై చేస్తున్నాను. అందులో ఇంకొక కలర్ అండి. ఇన్ని చీరలు చూపించడం కష్టం అండి, నేను నెక్స్ట్ టైం నుంచి తక్కువ చీరలు చూపిస్తా ఉంటాను. అప్పుడు తక్కువగా గబగబా అమ్మేసుకుని మిగిలినవన్నీ వాపస్ ఇచ్చేసుకోవచ్చు. ఇది మస్టర్డ్ ఎల్లోకి మంచి రెడ్ కాంబినేషన్, పళ్ళు ఇది కూడా సెమీ అండి. అందులోనే another colour red and saree మొత్తం ఎస్ రిచ్ లుక్ వచ్చేసింది. పైన కింద సేమ్ బోర్డర్స్. దీన్ని కావాలంటే మన పిల్లలకి లంగాల కింద కూడా కుట్టించుకోవచ్చు. తక్కువ రేట్లో లంగాలు అడుగుతున్నారు కదా, అసలు చీర మొత్తం తయారు చేసేస్తున్నారండి లంగా సెట్ల కింద. ఒక అర మీటర్ మిగులుతుందేమో, నాలుగు మీటర్లు పెట్టేస్తున్నారు చీరలో, నాలుగున్నర మీటర్లు లెహంగా కింద పెట్టేసి బ్లౌజ్ ఇందులో ఎలాగో ఇస్తారు కాబట్టి కుట్టించేస్తున్నారు. ఈ కలర్ ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. కొంచెం వేరే మోడల్స్ అండి ఇవి. ఇవి కూడా రెండు తీసాను. ఒకటి హాసిని అమ్మవారికి తీసాను, నాకు బాగా నచ్చింది. బనారస్ సెమీ కాటన్ మిక్స్ అండి, ఇది సిల్క్ మిక్స్. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ సూపర్. అసలు ఒక రేంజ్ మాట, కుట్టించుకుని కట్టుకుంటే ఉంటాయండి చీరలు. అన్ని నేనే కట్టేసుకుంటా. ఇదిగో చీర అంతా ఇలా వచ్చింది. నేను అంటే కూడా ఇష్టపడిపోయే వాళ్ళు ఉన్నారు, ఇంకెలా చెప్పాలి. మా హాసిని అమ్మవారి ఆశీర్వాదం మీకు ఉండాలని కోరుకుంటాను. అందుకంటే ఎక్కువ ఏం చేయాలో కూడా తెలియదు, ఏం చెప్పాలో కూడా తెలియటం లేదు. మాట రాని ప్రేమ, మాటే రాని <laughs> ఆ మీ అంత ప్రేమకు నిజంగానే నాకు మాటలు ఆ పాటలన్నీ ఎంత బాగా రాసిస్తారు కదా మనసు చదివినట్టు. ఇదండి బెనారస్ చుడిదార్ అండి. అసలు పట్టు బెనారస్ పట్టు అండి. చూసారా ఈ క్లాత్ చూస్తుంటే ఎలా తెలుస్తుందో, ఒక రేంజ్ లో కనిపించింది నాకు. కలర్స్ వేయటానికి ధైర్యం సరిపోలేదు. పెట్టుబడులు వెనక బ్యాగ్ తీసుకుంటారు, తీసుకోరు కదా వీళ్ళు. ఇది చీ మొత్తం బెనారస్ ప్యూర్ అండి ఇవన్నీని. అంటే క్వాలిటీ కొంచెం వేరియేషన్స్ వస్తాయి పట్టు క్లాత్లు దారాలు అవి నాకు తెలీదు. ఇది మాత్రం కాస్ట్లీదండి. ఇదిగో ఈ పట్టు క్లాత్ చూస్తే తెలుస్తుంది కదా, ఇది పట్టు ప్లెయిన్ లెమన్ ఎల్లో అండి. ఆ, ఇదంతా టాపు. చున్నీ చూసారా ఎంత బాగుందో, చుట్టూ ఇలా వర్క్ ఇచ్చారు. ఇది అయితే మీది లేకపోతే నా కూతురుది, అది లేకపోతే రా హాసినిది, లేకపోతే నాది, లేకపోతే అమ్మ ఎవరికి ఇస్తే వాళ్ళది. ఇదొక డ్రెస్ అండి.
ఇవి ఇంకొక కలర్, ఇది పీచ్ అండి కదా, కాదా? కాదు కాదు, లైట్ ఆరెంజ్ అండి, లైట్ ఆరెంజ్. దీనిలో క్రీము సిల్వర్ కలర్ ఇచ్చారు. అసలు ఈ చున్నీ చూసి పడిపోయానండి నేను. ఇది కూడా బెనారస్ మిక్సింగ్ లాగే వచ్చిందండి. ఇది ఇది ఇదంతా ఇలా వచ్చింది. సమ్మర్లో అసలు ఇవి మామూలుగా నార్మల్గా వాష్ చేసేసుకోవచ్చు కూడా ఏమో అనుకుంటాను, మరి షాంపూ వాష్. ఇదిగో చున్నీ చూసారా ఎంత బాగుందో. ఇది చున్నీ. ఇప్పుడు చున్నీలు ఎవరు వేసుకోవట్లేదు అని మాత్రం అనకండి, నేను బాగా ఇష్టంగా వేసుకుంటాను. ఇది ప్లెయిన్ కలరే వచ్చింది, ఇంక దీనిలో ఏమి ఇవ్వలేదు, ప్యాంట్ కదా. ఇదండి టాప్ అండి. దీనికి లైనింగ్ వేసుకోవాలి, లేదంటే ఇది లైనింగ్ కింద వాడేసుకుని లెగ్గిన్ వేసేసుకోవచ్చు. ప్లాన్ వేసేస్తుంది రాదమ్మ. ఇదిగో బాగుంది కదా. ఈ దీనిలో ఈ చున్నీయే హైలైట్. అసలు ఈ కాంబినేషనే బాగుందండి. ఎవరికైనా నచ్చితే ఫోటోలు పెట్టండి, సొంతం చేసేసుకుందరు. ఇది కూడా ఇవి కొంచెం కాస్ట్లీ అండి ఈ డ్రెస్సులు, ఏడు వేలు అలా పడతాయి. కొంచెం తగ్గించి వేయటానికే చూస్తాను నేను. చి చున్నీ చూసారా, ఇవి పార్టీ వేర్ కిందండి, ఇంక అసలు డౌట్ లేకుండా పార్టీ వేర్ మాట. ఇదండి మొత్తం వర్క్, చున్నీ అంతా వర్క్. బనారస్ బనారస్ వర్క్ అంటేనే ఇలా లత్తలు ఎక్కువ వచ్చేస్తాయి. కడ్డీ జ కడ్డీ బోర్డర్స్ ఏమో చాలా ఇవి బాగుంటాయి ఈ బోర్డర్స్. ఇది చున్నీ, ఇది టాప్ వచ్చిందండి, ఇంక ఓపెన్ చేయట్లేదు. ఇది ప్యాంట్ పట్టు క్లాత్ మాట, మీకు షైనింగ్ చూస్తే అర్థమైపోతుంది పట్టు క్లాత్. ఇవి యాక్చువల్గా ఏడేసి వేలు తక్కువ రాదు అని చెప్పి వాళ్ళే చెప్పేశారు. కొంచెం నేను ప్రాఫిట్స్ కంటే వెరైటీ ఎక్కువ మందికి ఎక్కువ అన్నీ అవైలబిలిటీ చేయాలన్న ఉద్దేశంతో చేస్తున్నాను కదా, కొంచెం తక్కువకి ఇవ్వటానికే చూస్తాను. ఇంకా రెండు లాస్ట్ టూ డ్రెస్సెస్ ఇవి. ఇవి కూడా చాలా నచ్చేసినాయి నాకు. ఇది చూడండి అసలు కాంబినేషను. ఇది కూడా నేను కుట్టించేసుకుంటాను, మీరెవరికి కాకపోతే. ఇది ఈ కలర్ నచ్చింది, ఆ కలర్ మాత్రం రెండు ఎక్కువైపోతాయి నాకు, అందుకని మీరు ఎవరో ఒకరు కొనుక్కోండి ఒకటి. <laughs> ఇది నాకు వదిలేదు, మీరు కొనేసుకోండి. ఇది కాఫీ కలరు. చూడండి అసలు అసలు ఈ వర్క్ అసలు చూడండి, మైండ్ బ్లోయింగ్. ఇది బాటమ్ అండి, టాపు చున్నీ బాటమ్ ఒక రేంజ్ అండి ఇవి. ఇంకా అసలు చూపించడానికి కూడా ఇగో కటింగ్లు చేసి మనకి ఇస్తారు కదా, థ్రెడ్స్ కూడా ఇలాగే ఉన్నాయి. ఇంకా రెండు మూడు సార్లు ఓపెన్ చేస్తే కానీ అవి వదలవనుకుంటా.
దానిలో ఇది కూడా బాగుంది, బాటిల్ గ్రీన్. ఇవి కొంచెం ఎక్కువే పడ్డట్టున్నాయి ఇవి రేట్లు నాకు. చూస్తాను, చూసి చెప్తాను. ఇది చున్నీ అండి, ఇది బాటమ్ అండి, టాప్ ఇది. సో ఎవరికైనా నచ్చినట్లయితే ఈ డ్రెస్ తీసుకోండి, లేకపోతే ఏం చేయాలో ఆలోచించుకుంటా. ఇదిగో సూపర్, ఉంచి ఉంచి చూపిస్తున్నాను, ఎందుకంటే నేను చూడాలంటే మళ్ళీ మళ్ళీ యాక్టివేట్ అయిపోవాలి కదా ఎండింగ్ వచ్చేసరికి వీడియో. మీనాకారి కడి జార్జెట్ హ్యాండ్లూము సూపర్ కదా. ఇదండి బ్లౌజ్ అయితే ఎక్కువ వేయట్లేదు నేను, ఒకటి రెండు తక్కువ తక్కువ వేస్తున్నాను. ఇది బ్లౌజ్ అండి, ఇలా వస్తుందండి. బ్లౌజ్కి బోర్డర్ బెనారస్ చెప్తాను కదా ఎప్పుడు, ఒక సైడ్ని ఇస్తున్నారు. ఇది మీ ఇదిగో ఇది కూడా మీరు వదిలేసిన చీర, మళ్ళీ నేను కట్టుకుంటే బాగుందమ్మా అంటారు, అవి పెట్టమ్మా అంటారు, నేను పెట్టిన చూడరు. చూడండి ఇది ఇరవై వేలు ఇరవై మూడు వేల రూపాయల చీర ఇది. ఇదిగో చీర అంతా ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే మీరు కట్టుకోకపోతే ఇది నాదే. <laughs> అదిగో మంచి పింక్ అన్నమాట. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఎలా చూపిస్తున్నాను, కంగారు అయిపోతున్నాను అనమాట ఈ చీర చూపించడానికి, అంత నచ్చింది నాకు. సరే ఇంకా ఆపుతాను. ఇదిగో ఇంకా లాస్ట్ చీర, ఇది పక్కగా లైట్ వెయిట్లో, దానికంటే ఇది కొంచెం తక్కువ రేటు. సపోటా కలర్ కండి బ్రిక్ రెడ్ అండి ఈ వర్క్. ప్యూర్ అసలు తేలిగ్గా, ఇంకా దానికంటే తేలిక, ఎందుకంటే దానిలో కొంచెం వర్క్ ఎక్కువ వచ్చింది, దీనికి కొంచెం వర్క్ తక్కువ కదా. చూసారా ఎంత అసలు ఆ స్మూత్నెస్, ఈ కట్టుకుంటే తెలుస్తుందండి ఇవి. సో ఇంక చూపించలే, ఎక్కువ చూపిస్తే ఎవరికైనా నచ్చ <laughs> ఇలా కూడా అమ్ముకుంటారా చీరలు? ఆ అమ్ముకుంటాను, నేను అమ్ముకుంటాను, నేను రాధమ్మను కదా, నేను ఇలాగే అమ్ముకుంటా. ఇది లాస్ట్ చీర, నేను ఎంజాయ్ చేశాను. ఖచ్చితంగా నా అభిమానులకి, sirihasini అమ్మవారి భక్తులకి, బెనారస్ చీరలు పిచ్చోళ్ళకి వీడియో ఖచ్చితంగా ఆనందాన్ని ఇస్తుందని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.